జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వెంటనే రద్దు చేయాలని, దీనివల్ల మన ఆస్తుల డాక్యుమెంట్లు మన దగ్గర లేకుండా కేవలం పాత పుస్తకాలు, స్లిప్పులు మాత్రమే మిగులుతాయని పీపుల్స్ ఉమెన్స్ రైట్ ప్రెసిడెంట్ లావణ్య పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి రేణిగుంటలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నామమాత్రంగా ప్రారంభించారని, అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ వల్ల ఆపినట్లు ఆమె తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మా ఆస్తులపై మీ పెత్తనం ఏమిటని ప్రజలు ధైర్యంగా ముఖ్యమంత్రిని ప్రశ్నించాలని ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలనకు రానున్న ఎన్నికల్లో చరమగీతం పాడాలని ఆమె ప్రజలను కోరారు.
వైసీపీ పార్టీ లీడర్స్ అనౌన్స్ చేశారు, సెంట్రల్ నుంచే వచ్చింది, కేంద్రం నుంచే వచ్చింది కాబట్టి మేము ల్యాండ్ టైట్నింగ్ టైట్లింగ్ యాక్ట్ని మేము అమలు చేస్తాం, ఇప్పుడు కాకపోయినా కూడా ఆఫ్టర్ ఎలక్షన్ మేము అమలు చేస్తామని చెప్పేసి అని చెప్పారు. రేణిగుంటలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నందు మేము సమాచారాన్ని కలెక్ట్ చేశాము. ప్రస్తుతానికైతే స్టాప్ చేస్తున్నారు. ఆఫ్టర్ ఎలక్షన్ ఈ యాక్ట్ అనేది అమల్లోకి వస్తుంది. మా వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని తీసుకొచ్చుకోవడం జరిగింది తొందరపడి. ఎందుకంటే పాస్బుక్లు అవి కూడా మొత్తం అంతా కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని డాక్యుమెంట్స్ అంతా కూడా అక్కడే పెట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఒక చిన్న పాస్బుక్కో ఆర్ చిన్న స్లిప్పో ఇవ్వడం జరుగుతుందట. మిగతావన్నీ కూడా వైసీపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయట. మామూలుగా యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఐదు చోట్ల ఉంటుంది నెంబర్స్ అన్నీ కూడా. ఒకటి V R O, second M R O and third one district collector office దగ్గర, అండ్ ఫోర్త్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, అండ్ ఫిఫ్త్ మనది ఏదైతే మన పాస్బుక్ ఉందో మన దగ్గర ఉంటుంది. సేమ్ దాంతోపాటు ఒక బుక్ కూడా ఇస్తారు, బుక్లెట్ పెద్దది. మనమే మనము దాని మనకి లోన్ కావాలంటే మనం ఆ డాక్యుమెంట్స్తో పాటు ఆ ఒక బుక్ కూడా తీసుకుని వెళ్ళి బ్యాంక్లో పెట్టుకుంటేనే ఏదైనా ల్యాండ్ అధికారులు దాని నుంచి లోన్ కానీ ఏదైనా కానీ సేకరి సేకరించుకోవడానికి లేదా అమ్ముకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాంటి అవకాశం ఏది లేకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఒక చిన్న స్లిప్ అనేది ఇవ్వడం అనేది ఇది ఎక్కడా కూడా ఇండియాలోనే ఎక్కడా లేదు ఇది ఇలాంటి ఒక యాక్ట్. ముఖ్యంగా దీని గురించి మాట్లాడాలంటే ఎందుకు ఇలాంటి యాక్ట్ అనేది తీసుకొచ్చారు అంటే భూ కబ్జాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే రేపొద్దున జరగరాంది ఏదైనా జరిగితే కూడా మీ ఇళ్ల స్థలాలు కానివ్వండి, మీ ఇళ్ళు కానివ్వండి, సొంత ఇళ్ళు కానివ్వండి, ఆక్యుపై చేసుకుని బుక్స్ మీద ఆయన పేరు వేసుకుని ఆ తర్వాత మీకు చెందదు ఇది మాకే చెందుతుంది అంటే కనుక లబోదిబోమని మొత్తుకుంటే మాత్రం ఏమీ లేదు. పక్కా ప్రీ ప్లానెడ్ మర్డర్ స్కెచ్ లాగా పక్కా ప్రీ ప్లానెడ్ ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా దోచుకునేటటువంటి స్కెచ్ ఇది.